To SSC Media One channel.
తేదీ 28 నవంబర్ 2025 శుక్రవారం రోజున మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో కంపెనీ ఎండీ సార్ గారి ఆదేశాల మేరకు సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో షేర్ హోల్డర్ నాగుల శ్రీధర్ సార్ గారి నిర్వహణలో 9వ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు వచ్చిన Mancherial branch senior madams and office staff madams కంపెనీతో ఉన్న అనుభవాలను, డెవలప్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది.
పెంచుకోవాలంటే మన దాంట్లో 20 టైప్స్ వర్క్స్ ఉన్నాయి కదా, 20 రకాల వర్క్స్లలో గ్రూప్స్ చేసుకుంటే మనకు రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. ఆర్డీస్ చేసుకున్న రెగ్యులర్ ఇన్కమ్.
నా పేరు వచ్చేసి జిల్లా లావణ్య. నేను ఇక్కడ మంచిర్యాల బ్రాంచ్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఈ కంపెనీలోకి రావడానికి కారణం నాలో Indira madam. Thank you madam. ఇంత మంచి కంపెనీని నాకు పరిచయం చేసిన మా బిల్డింగ్ ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలానే కంపెనీ స్థాపించిన ఎండి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మన డైరెక్టర్ కమలా మేడం గారికి కూడా చాలా హ్యాట్స్ ఆఫ్ మేడం. ఒక లేడీగా ఉండి ఇన్ని బ్రాంచ్లు మెయింటైన్ చేసి ఇంత మందిని మెయింటైన్ చేస్తున్న మేడానికి ఫస్ట్ హృదయపూర్వక ధన్యవాదాలు. సో మన ఏంటంటే ఇక్కడ మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే మనలాంటి లేడీస్ కోసం మన సారు ఇంత మంచి సంస్థను స్థాపించారు. కానీ ఈ సంస్థ ఇప్పుడు 9 సంవత్సరాలు గడిచి 10వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నది. కానీ మన మంచిర్యాల బ్రాంచ్ నుంచి వెళ్ళి మాత్రం బిజినెస్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. ఫస్ట్ మనం ఇంతమంది ఉన్నాం, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మూవ్ అయింది కంపెనీ, అన్ని బ్రాంచ్ల నుంచి వెళ్ళి అంత స్ట్రెంత్ ఉంది, మన దగ్గర నుంచి వెళ్ళి కూడా మూవ్ కావాలి.
ఓకే మేడం, నా పేరు మాచర్ల మౌనిక. నేను పెనుగొండ స్వాతి మేడం ద్వారా మన శివసాయిలోకి రావడం జరిగింది. నేను ఇందులో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది మేడం. నేను ఫస్ట్ ఎంఎస్ గా జాయిన్ అయినా మేడం. 1000 రూపీస్ కట్టి చెప్తారు కదా మీకు, మండల్ సూపర్వైజర్ ఎంఎస్ గా జాయిన్ అయినా. తర్వాత మన కమలా మేడం నేను మంచి బిజినెస్ ఇచ్చింది మేడం. కమలా మేడం పర్మిషన్ తోటి, లావణ్య మేడం సపోర్ట్ తోటి, తర్వాత బండారు మేడం గారి సపోర్ట్ తోటి నాకు మంచిగా బ్రాంచ్ ఆఫీస్ లో అకౌంటెంట్ గా ఛాన్స్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇందులో ఏమిటి 1 ఇయర్ అవుతుంది, ఒక 2 మంత్స్ అవుతాయి. నాకు శివసాయి అసలు ఫస్ట్ మాట్లాడమే రాకపో, నేను బయటికి కూడా వెళ్ళేదాన్ని కాదు. అలాంటిది ఈ శివసాయిలోకి వచ్చిన తర్వాత ఎవరికి
ఫస్ట్ జంబోజు కళ్యాణ్ మేడం ద్వారా అంటే ఇందులోకి వచ్చాను. తర్వాత ఇందులో అకౌంటెంట్ గా రజిత మేడం తీసుకొచ్చారు. ఇందులో వర్క్ చేస్తుంటే నాకు కూడా చాలా అంటే మనతో పాటు ఒక 10 మందికి జాబ్స్ అంటే కల్పించడం, ఇంట్లో ఉండి కూడా అంటే చిన్న చిన్నగా ఎవరు ఏం పనులు అంటే ఖాళీగా ఉండి అదో ఏదో చేసుకునే వాళ్ళు కూడా పార్ట్ టైం టైప్ ఒక 10 మందికి పని కల్పించడం, ఇది ఈ కాన్సెప్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇక్కడ వర్క్ కూడా మేడం వాళ్ళు కూడా చాలా బాగా చెప్తున్నారు.
నా పేరు సీతా మమత. నేను ఈ కంపెనీలోకి బుర్ర లలిత మేడం ద్వారా వచ్చాను. నేను వచ్చి దగ్గర దగ్గర 3 ఇయర్స్ దగ్గర అవుతుంది. స్టార్టింగ్ పెట్టినప్పుడే ఏమైనా
జయలక్ష్మి వాడి ఇక్కడనే. నేను ఈ షాపు ఈ బ్యాంకు ఓపెన్ అయిన రోజు నన్ను పిలిచింది పుష్పలీల మీద ఓపెన్కి రాండా పిలిస్తే వచ్చినాం. వచ్చినప్పుడు వీళ్ళందరూ అలాగే ఏంటిది అనేది కానీ నాకు తెలియదు. తెలియకుండా ఇట్లా సంగతి అంటే నువ్వు కడతావా అని అంటే సరే అని అప్పుడే కట్టేసిన. లేనైనా తోచినంత మందిని చేసిన, ఇంకా కూడా చేస్తాం.
అందరికీ 9 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 10వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఇది ఒక్క మన ఒక్కటే కాకుండా మన అందరి కృషి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అందరికీ కంగ్రాచులేషన్స్.
గ్రూప్ నంబర్లు అందరికీ గుడ్ మార్నింగ్. నేను సాంబలక్ష్మి, అమర్వాడ హనుమాన్ టెంపుల్ దగ్గరనే ఉంటాను. నేను అమ్మ మ్యారేజ్ బ్యూరో.
తదుపరి కేక్ కటింగ్ కార్యక్రమం మరియు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కంపెనీ స్థాపించిన సేవారత్న అవార్డు గ్రహీత ఎండి సార్ గారు కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి కల్పించడానికి నిరంతరం కృషి చేస్తున్న డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు సంకల్పంతో పట్టుదలతో ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశంతో శివసాయి కంపెనీ అందరి కృషితో మరింత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుచున్నాము. Thank you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.